హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel Sowji Krish. ఇప్పుడు మనం స్టోరీలోకి వెళ్దామండి. హేమంత సమీరం. ఆ ఇంటి వసారాలో పెద్ద మనుషులనే వారందరూ కుర్చీలలోనూ సోఫాలలోనూ కూర్చొని ఉన్నారు. పురోహితుడు కూడా వారితో పాటు సిద్ధంగా ఉన్నాడు. పెళ్లి పత్రిక రాయడమే ఇక తరువాయి. అమ్మా, పెళ్లి పత్రికలో నీ పేరును హేమగా మారుస్తున్నాము అన్నాడు పురోహితుడు కాబోయే పెళ్లి కూతురు సమీరతో. నా పేరు ఎందుకు మారుస్తారు? నా పేరు మార్చడానికి నేను ఒప్పుకోను. నా పేరు చాలా అందంగా ఉంది అంది కాబోయే పెళ్లి కూతురు కోపం కనబరుస్తూ. పేరు బలాలు కుదరలేదమ్మా, అబ్బాయి పేరు హేమంత్ కదా, అందుకోసం నీ పేరును హేమగా మార్చాల్సి వచ్చింది అన్నాడు. ఈ స్టోరీ ఫుల్ లింక్ నేను డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తానండి, తప్పకుండా వినండి. చాలా బాగుంటుందండి, చాలా డిఫరెంట్గా ఉంటుంది, కామెడీగా ఉంటుంది. నాకైతే ఈ స్టోరీ చాలా డిఫరెంట్గా అనిపించిందండి. తప్పకుండా మీరు కూడా వినండి, లాస్ట్ వరకు వినండి, చాలా బాగుంటుందండి. Thank you.